అద్దం ఎక్కువ ఖరీదు చేస్తుందా, వజ్రం ఎక్కువ ఖరీదు చేస్తుందా? ఖచ్చితంగా వజ్రమే కదా ఖరీదు ఎక్కువ ఉంటుంది. కానీ ఎంత గొప్ప వజ్రాల నెక్లెస్ పెట్టుకున్నా కానీ అది మనకి అందంగా ఉందో లేదో చూడాలంటే మనం వెతకాల్సింది అద్దాన్నే కదా. అలాగే జీవితంలో ఎవరి వాల్యూ అనేది వాళ్ళకి ఉంటుంది. నువ్వు వాళ్ళకి విలువ ఇచ్చినా సరే, ఇవ్వకపోయినా సరే, సమయం సందర్భం బట్టి వాళ్ళ అవసరం ఏంటి అనేది నీకే తెలిసొస్తుంది. కాబట్టి లైఫ్లో ఎవరిని చులకనగా చూడకూడదు. జీవితం అనేది ఒక వైకుంఠపాళి లాంటిది. ఓడినా సరే గెలిచినా సరే ఆడుతూ నేర్చుకోవాలి. పాము మింగిన రోజు ఖచ్చితంగా నిచ్చెన ఎక్కుతాము అనే ఆశతో ఆడాలి. ఒకవేళ నిచ్చెన ఎక్కేమనుకో, పాము కూడా ఉంది అనే భయంతో బతకాలి. అంటే అవసరం ఉన్నా లేకున్నా ఒకేలా బ్రతకడం నేర్చుకోవాలి. అవసరాల కోసం నటించడం మొదలు పెడితే జీవితమంతా నటిస్తూనే బతకాల్సి వస్తుంది. నీతి నిజాయితీతో బ్రతికే బ్రతుకులో ఒక రాజసం ఉంటుంది. ఎవరికి వంగి వంగి దండాలు పెట్టాల్సిన అవసరం లేదు. మరీ ముఖ్యంగా ఎవరికి భజన చేయాల్సిన అవసరం కూడా లేదు. అదో రకం రాజసం అంతే. అలా బ్రతకాలంటే దమ్ము ధైర్యం ఉండాలి. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనే సామెతకి అర్థమేంటో తెలుసా? అన్నీ తెలుసుకోవాలి, అన్నీ నేర్చుకోవాలి. కానీ ఈ సమాజంలో ఎప్పుడూ ఏమీ తెలియని వారిలాగే ఉండాలి. మనిషికి ఆ దేవుడిచ్చిన కష్టాల కన్నా తనకు తానే పెట్టుకున్న సమస్యలే ఎక్కువ. కాబట్టి మరీ అతికి పోకుండా జీవితంలో ఎప్పుడు సాధారణంగా బ్రతకడానికి ప్రాధాన్యత ఇవ్వాలన్నమాట. అలా బ్రతకాలి అంటే ఎవరితో అయినా సరే ఎలా మాట్లాడాలో తెలుసుకోవాలి. అంటే ఎప్పుడు ఏది అవసరమో అది మాత్రమే మాట్లాడాలన్నమాట. నీ ముందు నీ మాట, నా ముందు నా మాట మాట్లాడేలాంటి వ్యక్తులతో ఎంత దూరంగా ఉండాలని మనం అనుకుంటాం. అలాగే మనం కూడా ఇంకొక వ్యక్తిలో ఏవైనా లోపాలను చూస్తే వాటిని చెప్పాలే తప్ప లోకువ చేసి మాట్లాడకూడదు. కొంతమంది ఉంటారబ్బా ఈగోయిస్టిక్ పర్సన్స్, రాక్షసత్వం అన్నమాట, అహంకారం అదొక భయంకరమైన వ్యాధి. ఆ మానసిక వ్యాధి సోకిన వాళ్ళు వాళ్ళు సుఖపడరు, ఇతరుల్ని కూడా సుఖపడనివ్వరు. ఇలాంటి మనుషులతోనే మనం ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటి అంటే, నువ్వు రేపే చచ్చిపోతావు అని తెలిస్తే ఈరోజు జీవితాన్ని ఎంత ప్రేమగా బ్రతుకుతావో ప్రతిరోజు ప్రతి వ్యక్తితో అంతే ప్రేమగా మాట్లాడాలి.